మరొకసారి రెడ్డి సంఘం నాయకులు తీన్మార్ మల్లన్నకు విజ్ఞప్తి చేయగా, అయ్యా మేము పల్లెటూర్లలో బీసీలతో అన్నదమ్ముల అనుబంధం ఉంది, మీరు మాలో చిచ్చు ఎందుకు పెడుతున్నారు? మీరు ఇలాగే బీసీలపై, రెడ్డిలపై, అలాగే మా రెడ్డిల జోలికొస్తే కించపరిస్తే మా రెడ్డిల పవర్ ఏందో చూపిస్తామని ఘాటుగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి, భాస్కర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, ధర్మ హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారాలు తెలియజేస్తూ, గత కొన్ని రోజులుగా ఈ తీన్మార్ మల్లన్న మా రెడ్డి జాతి మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో మీకు అందరికీ తెలిసిన విషయమే. మేము ఈ సమాజంలో ఉన్నామా లేమా అనే బాధ కలుగుతుంది ఈరోజు. మేము ఈ భారతదేశంలో రెడ్లము స్వాతంత్ర పోరాటం మొదలుకొని తెలంగాణ సాయుధంలో కూడా మేము భాగస్వాములమై, అదేవిధంగా తెలంగాణ తొలి దశ మలిదశ ఉద్యమంలో కూడా మా రెడ్డి బిడ్డలు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ సమాజంలో రెడ్ల పాత్ర ఎంత ఉందో అనేది మొత్తం భారతదేశం కాదు ప్రపంచానికి తెలుసన్న. ఎందుకు ఈ తీన్మార్ మల్లన్న మా మీద ఇట్లా కక్ష కట్టిండో మాకైతే ఏం అర్థమవుతలేదు. మొన్నటిదాకా ఏమన్నాడు, ఫస్ట్ ఆర్టీఐ యాక్ట్ పెట్టి క్యూన్యూస్ ఛానల్ను ఓపెన్ చేసిండు ఆర్టీఐ. తర్వాత ఏం చేసిండు, బహుజనవాదం ఎత్తుకుండు. తర్వాత సెవెన్ టూ డబల్ జీరో అన్నాడు. మళ్ళీ ఏం చేసిండు, కోదండరాం పార్టీ అన్నాడు. మళ్ళా తర్వాత బీజేపీలోకి పోయిండు. మళ్ళీ ఏం చేసిండు, ఇండిపెండెంట్గా పోటీ చేసిండు అన్న. తర్వాత ఏం చేసిండు, మొన్న రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానిస్తే సరే కాంగ్రెస్ పార్టీలకు వస్తా అంటే రామని వాళ్ళు ఏం చేసిరంటే, సరే రాని ఇక అందరినీ కలుపుకునే గుణం కాంగ్రెస్లో ఉంటుంది కాబట్టి ఆయన తీసుకున్నారు. తీసుకున్నాక మూడు నెలల లోపే ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కాంగ్రెస్ పార్టీ రాగానే రాగానే నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ఈయన ఆయన అంద
ఆ మూడు ప్రాంతాల్లో రెడ్డి లేరా?
మూడు ప్రాంతాల రెడ్లు ఉన్నారన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ నల్లగొండలో ఉన్నారు రెడ్లు, వరంగల్లో ఉన్నారు, ఖమ్మంలో ఉన్నారు. కానీ తీన్మార్ మల్లన్న ఒక
మరి ఆయన నాకు ఓట్లు వేయలేదు అంటున్నాడుగా.
అన్న ఓట్లు వేయలేదంటే ఎట్లా, ఇది పద్ధతేనా అన్న? ఓ గెలిచినాక ఓడదాటేదాకా ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్ల, ఇది కరెక్టేనా అన్న?
ఎందుకు వేయలే మేము రెడ్లం వేయలేదని అలా అంటున్నానా? ఎందుకు వేయలే మేము మేము వేసినామన్నా. ఆయన చెప్పుకుంటున్నాడు మేము మీ రెడ్లు నాకు వేయలేదని, కానీ అది అది తప్పు.
మీ డిమాండ్ ఇప్పుడు.
ఆయన అది ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో రాజ్యాంగం అందరికీ పౌరస్వేచ్ఛ, మనోభావాలు అన్నీ ఒక్క తీరుగానే ఉంటాయన్న అందరికీ. బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, ఓసీలైనా అందరికీ సమాజం పట్ల సమాన అవకాశం కల్పించింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశాడు. కానీ ఈరోజు తీన్మార్ మల్లన్న మా యొక్క రెడ్లను మొత్తం రోజు క్యూన్యూస్ దగ్గర మొత్తం ఆ పేపర్లో వాళ్ళ వార్తలు యూట్యూబ్లో చూస్తుంటే ఒక్కొక్కరు మేము మనోవేదనకు అసలు ఈ సమాజంలో ఎందుకు బతుకున్నావా బతుకుతున్నావా అసలు మేము ఉన్నామా లేదా అనిపిస్తుందన్న.
అయితే ఈ పుండు ఎక్కడ పుట్టింది? ఇది
పుండు ఆయనకు నాకు తెలిసి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నాకు తెలిసి ఈయన ఎందుకంటే కొన్ని మంత్రి పదవి అడిగినట్టు తెలుస్తుందన్న నాకు. అయితే ఆయన మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మంత్రి పదవి ఇస్తుంది, కానీ ఆయనకు మంత్రి పదవి అవకాశం ఆయనకు అర్హుడు కాదనుకుర్రా, మరి ఆయనకు ఇవ్వమని చెప్పిర్రా, అందుగురించే ఈ ఈ లొల్లి పుట్టింది అని నాకు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇప్పుడు బీసీలు ఎన్నలేంది బీసీల మీద ప్రేమ ఎట్లా కురిపిస్తుండ అంటే మల్లన్న అన్న మల్లన్న బీసీలు అంటే ఒక కులం కాదన్న, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ ఆఫ్ షెడ్యూల్. ఒక వంద నుంచి నూట ఇరవై కులాలు కలిస్తేనే ఒక బీసీ అవుతుంది, అది ముందుగా తెలుసుకో. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా జనాభా లెక్క పెడుతున్నావు, రెడ్ల శాతం ఎంత అంటున్నావు. నేను ఇలా నేను సూటిగా అడగదలుచుకున్న తీన్మార్ మల్లన్న, నీ నువ్వు బీసీ అంటున్నావు కదా, బీసీలలో మున్నూరు కాపుల శాతం ఎంత అది లెక్కది ముందుగాల. మీరు ఎంత ఉంటారన్నా? మేమేమంటున్నాం, నిన్న నువ్వు ఒక ప్రెస్ మీట్లో ఏమంటున్నావు అన్న, ఉద్యోగస్తుల మన సమావేశంలో మేము పిడికడంతలు ఏమంటున్నాం, మరి మీరు బీసీలల్లో మున్నూరు కాపుల శాతం చిట్కెడు కూడా లేదన్నా, చిట్కెడు చిట్కెడు కూడా లేదు. మీకు తవ్వేడు బియ్యం వండితే మున్నూరు కాపులకు సరిపోతాయన్నా. ఎందుకన్నా ఇలాంటి వ్యాఖ్యలు మా మీద?
ఆయన పైనే ఎవరు పిల్లలు కంప్లైంట్ ఇచ్చిందన్న, ఎవరు వాళ్ళ పిల్లలు?
మేమంటే పోరగాళ్ళమాట అన్న. ఇగో అన్న బిడ్డ పెళ్ళి అయింది నాకు, ఆల్రెడీ బిడ్డ మ్యారేజ్ ఇక రేపు మాపో చేసుకు చేస్తా. ఇగో ఈ తమ్మునికి ఇద్దరు బిడ్డలు, మా అల్లునికి, మేము పోరగాళ్ళ లెక్క కనబడుతున్నామన్నా.
మిమ్మల్ని ఉద్దేశం అన్నాడా?
మమ్మల్ని అంటున్నాడు, మమ్మల్ని అట ముఖ్యమంత్రి తిట్టిండట. సీఎం ఫోన్ చేసి అరే మీరు మల్లన్న తెరువు పోకురా అని తిట్టిండట. ఇది సమంజసమేనా అన్న? ఇది ఏదైనా ఉంటే అన్న నువ్వు బహిరంగ చర్చకు సిద్ధమని మొన్న ప్రకటించినావు కదా, మేము నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు బహిరంగ చర్చకు మీరు ఎక్కడికి రమ్మంటే క్యూ న్యూస్కి రమ్మన్నా వస్తాం, లేకుంటే మేము ప్లేస్ చెప్పమన్నా చెప్తాం. మీరు బహిరంగ చర్చకు రావాలి. మా రెడ్డి సంఘ నాయకులు అందరూ కుతకుత ఉడుకుతురు ఇప్పుడు తీన్మార్ మల్లన్నను బహిరంగ చర్చకు పిలిచి మేము చేసిన తప్పులేని అడుగుదామని.
అడ్డుకుంటాం, మీ పర్యటనలో కూడా అడ్డుకుంటామని అందరు రెడీ చేసేంత యాక్షన్ టీం అంతా ఒకటవుతుంది. నిన్నేమంటున్నావన్నా, బీసీ సంఘాలు కుత కుత ఉడుకుతున్నాయి. మాకు మాకు లేరా బీసీలలో ప్రేమున్న అన్నదమ్ములు లేరా అన్నా? మేము ఒక ముదిరాజు బిడ్డతోని మా ఊళ్ళే పులి చంద్రమౌళి అని ఉండు. ఆయన నన్ను ఏం బిడ్డ బాగున్నావా అంటాడు. నేను ఒక ఊళ్ళో పుట్టిన మనిషినే, మాది ఎక్కడనో కాదు. ఆయన ఏమంటాడు, బిడ్డ బాయికాడికి పోయేటప్పుడు బిడ్డ బాగున్నావా బిడ్డ అంటాడు. కాకా ఏం చేస్తురే బాయికాడ నాటేసి రా అని నేనంట. ముదిరాజు బిడ్డ అడిగేది మా కాక అంటాడు.
సరే సార్, ఇప్పుడు ఆ వీడియో ఏమైనా ఉందా సార్ మీ దగ్గర?
ఊళ్ళల్లో ఇట్లా అన్నదమ్ముల వరుస ఉన్నది, అన్నదమ్ముల వరుస అన్న మాది.
ఇప్పుడు టోటల్గా మీరు ఏం చెప్పదలుచుకోరు సార్?
కుమ్మరోళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కుండ తెచ్చినా వాళ్ళ వృత్తి వాళ్ళు చేసినా వాళ్ళు కొంత వ్యవసాయం చేసుకున్నా కానీ వాళ్ళు కుండ తెచ్చి మా మైలపోలు రా అవన్నీ మంగళోళ్ళు కానీ సాకలోళ్ళు మా చే మా మా బిడ్డ ఆడవిల్ల రెడ్డోళ్ళ ఆడవిల్ల సాకలోళ్ళు మంగళోళ్ళు వచ్చి మాకు అవన్నీ తీయండి, అది కానే కాదు, పెళ్ళే కాదు. మేము ఊళ్ళలో పుట్టిపోయినా నాలుగు అన్న అన్నదమ్ములు లెక్క. మా నాయన ఇప్పుడు మా నాయన పేరు మేక నరసింహారెడ్డి, సాకలలో వరమడ్ల మన రామస్వామి ఉన్నాడు, బావా బావా అంటాడు మా నాయనను. మాకు బీసీ బీసీలలో ఉన్న కులాలతోని నూట ఇరవై కులాలతోని అన్నదన్న అన్నదమ్ముల సంబంధం ఉందన్న మాకు. నీ ఒక్కనికే అనుకోకన్నా మేము కూడా రోజు బీసీలతోనే ఉంటాం. మా పెళ్లిళ్ళకు వస్తున్నారు, మా సావులకు వస్తుర్రు, మా వాళ్ళ పెళ్ళిళ్ళకు మేము పోతున్నాం, మా పెళ్ళిళ్ళకు వాళ్ళు వస్తుర్రు, వాళ్ళు ఏమన్నా ఫంక్షన్లు చేసినా మేము పోతున్నాం. ఒకవేళ కొంతమంది బీసీ ఇప్పుడు మొన్న వేరే సామాజిక బీసీలలో కూడా రెడ్డిలను కూడా పెళ్లి చేసుకుంటారు ఇవాళ రేపు. మేము కూడా ఇస్తున్నాం కదా, తప్పదు, ప్రేమించుకుర్రా, ఇద్దరు డాక్టర్లు అట, ఇద్దరు బిడ్డ డాక్టరే కొడుకు డాక్టరే అయితే చేసుకుంటే చేసుకుంటే అయితే ఇట్లా సమాజంలో కలిసిపోతున్నాం అన్న మేము. కోంటోళ్ళని అంటాడు మాకు ఆయన కట కోంటోళ్ళు సహకరిస్తున్నారట. కోంటోళ్ళ దగ్గర మా చిట్టాపత్రులు మొత్తం అకౌంటే ఉంటుంది, బుక్ ఖాతాలు ఉంటాయి కోంటోళ్ళ దగ్గర. బ్రాహ్మణుల దగ్గర మా మా విలువ మాకు తెలుసు. రోజు రెడ్లే పోయి కాలు మొక్కి అయ్యా ఏ మరి ఏ రోజు మంచిగా ఉందని అడుక్కుంటాం. బల్జోళ్ళ దగ్గరికి పోయి అయ్యా ఎట్లా అని అడుక్కుంటాం. పటేళ్ళ దగ్గరికి పోతాం. అందరి దగ్గరికి మేము పోయి అన్నదమ్ముల లెక్క కలిసిపోయే గుణం అన్న మాది. మీ లెక్క నేను బీసీలలో అని చెప్పి ఇచ్చేసే గుణం కాదన్న మాది. ఓసీలలో చాలామంది ఉన్నారు. ఓసీ అంటే ఒక్క ఓసీలనే రెడ్లు కాదు. ఓసీలలో కోమటోళ్ళు, బ్రాహ్మణ్సు, ముస్లింలు, మహమ్మదులు చాలామంది ఉన్నారన్న. ఇంకా ఇంకా ఏమన్నా ఆయన తీన్మార్ మల్లన్న మళ్ళీ ఇంకొక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు మొన్న ఏమన్నావు, కర్ణాటకలో రెడ్లు ఓసీలు అన్నావు అన్న. ప్రాంతాన్ని బట్టి భారతదేశంలో అక్కడ దేవగౌడ వాళ్ళు ఓసీలు, అక్కడ గౌడ వాళ్ళు ఓసీలు అన్న. మా రెడ్లు బీసీలు అయ్యారు. అక్కడ బీహారు, మధ్యప్రదేశ్లో, మా యూపీలో అక్కడ ఏముంది, యాదవులు ఓసీలు అన్న. అక్కడ యాదవులు ఓసీలు, మా రెడ్లు బీసీలు. ఫస్ట్ ఇది తెలుసుకో అన్న నువ్వు. నీకు సమాజం పట్ల మొత్తం ఇంత అవగాహన ఉన్న మనిషివి ఇవాళ మమ్మల్ని కించపరుచు మాట్లాడిస్తున్నాయన్న.
సుప్రీంకోర్టు ఏడిచ్చింది తీర్పు అని నువ్వు అన్నావు. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా జస్టిస్ త్రివేది, మన జస్టిస్ త్రివేది గారు ఇచ్చిన తీర్పు, అగ్రకులాలలో కూడా పేదలు ఉన్నారు, వీళ్ళకి అందరికీ పేదలందరికీ ఒక న్యాయం చేయాలని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి నాడు జస్టిస్ త్రివేది గారు మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిండు. ఈడబ్ల్యూఎస్ ఇది సరైనదే, దీంట్లో ఎలాంటి పొరపాటు లేదు, ఈ రాజ్యాంగం పట్ల మూల విరాట్ ఎక్కడ దాటలేదు అని విజయ విజయ లక్ష్మి మేడం గారు కూడా దానికి ఐదుగురు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగి త్రీ బై టూ నిష్పత్తిలో అది సుప్రీంకోర్టులో ఈ విజయం సాధించిందన్న ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లు. భారతదేశం మొత్తం ఉన్న అగ్రకులాలు, సరే కర్ణాటకల రెడ్లు ఓసీలు కావచ్చు, వేరే దగ్గర బీసీలు కావచ్చు, ఇంకో ఇంకా కర్ణాటకల ఓసీలు రెడ్లు బీసీలు కావచ్చు, వేరే దగ్గర వేరే కావచ్చు,
ఇప్పుడు ఆ మల్లన్న గారి వాదన ఏంది? దాంట్లో తప్పు ఉందని చెప్తున్నారా?
అది మొత్తం రద్దు చేయాలంటున్నానా, ఈడబ్ల్యూఎస్ విధానాన్ని రద్దు చేయాలంటుండు.
ఎందుకేమైనా తప్పు ఉంది అంటున్నాను ఏమన్నా?
ఆయన కట రెడ్లు అదే రెడ్ కానీ ఓసీలు కానీ ఆరు శాతం తొమ్మిది శా ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఉన్న వాళ్ళు పది శాతం రిజర్వేషన్లు వేసుకొని పోయి ముదిరాజుల యొక్క మన జాబ్లను వీళ్ళు కొట్టేస్తారు అని చెప్తున్నాను. అసలు ముదిరాజు కులాలలో సపరేట్ ఉండే వీళ్ళు ఈ తీన్మార్ మల్లన్న కులం కూడా ఇది మన మున్నూరు కాపులు, బల్జోళ్ళు, అక్షయులు వీళ్ళంతా ఫస్ట్ ఓసీలు ఉండే అన్న. తర్వాత ఏమయ్యారు ఇప్పుడు మీ ముదిరాజులకు ముదిరాజులకు పోయిర్రు బీసీడీలకు పోయి అలా బీసీలుగా చలామణి అనుకుంటా ఇంకా ముదిరాజులకు తీరా అన్యాయం చేసేది వీళ్ళే అన్న. ఎవరు? మున్నూరు కాపులు వీళ్ళే చేస్తుర్రు. నేను ఇవాళ సభాముఖంగా అడుగుతున్నా తీన్మార్ మల్లన్న, దీని మీద బహిరంగ చర్చకు ఎక్కడైనా సరే ఖచ్చితంగా చర్చ జరగాలి. చర్చ జరిగితేనే తెలంగాణ ప్రాంతంలో ఉన్న బీసీ బిడ్డలకు మొత్తం తెలుస్తుంది. మేము రోజు అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉంటాం. ఒక గౌడ అన్న ఉందన్న మా ఊళ్ళే వేముల ఆంజనేయులు అని, ఆయన ఏ ఫంక్షన్ చేసినా మేము పోతాం, కుమారాయణ పోతాం, కుర్మాయన పిలిచినా పోతాం, రమేష్ అని ఉండు పోతాం. మా ఇష్టం, మాకు ప్రేమ ఉంది, వాళ్ళు మా పెళ్ళికి వస్తారు. మా మధ్యలో మేము ఇవాళ సామాన్య గ్రామంలో బతికే రెడ్డి ఓ బీసీ కులాల మధ్యలో నువ్వు చిచ్చెందుకు పెడుతున్నావు? నువ్వు ఏం నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు ముందుగాల? నీకు మరి ఇంకేమైనా మంత్రి పదవి కావాలన్నా, లేకపోతే ముఖ్యమంత్రి అవుతావా, లేకపోతే ప్రధానమంత్రి అవుతావా చెప్పమల్లనా? దీని మీద బహిరంగ చర్చ రావాలి. నువ్వు ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు ఎక్కడ మాట్లాడొద్దన్నా. మేము కూడా రెడ్డి జాతులమంతా బీసీ కులాలతోని ఒక్కటై వచ్చి నిన్ను మేము చర్చించడం జరుగుతుంది. ఒక రెడ్లమే రాము, నేను తెచ్చుకుంటా, కుమారాయణ తెచ్చుకుంటా, సాకలాయన తెచ్చుకుంటా, మంగళాయన తెచ్చుకుంటా, బీసీల కడుపులో అన్నదమ్ములను కడుపులో పెట్టుకొని నీ దగ్గరికి వచ్చి బహిరంగ చర్చ చేస్తామన్నా. ఆర్ కృష్ణ అంటే మాకు ఎంతో గౌరవం ఉంది, జాజుల శ్రీనివాస్ అంటే ఎంతో గౌరవం ఉందన్న మాకు. వాళ్ళు ఎన్నడూ మమ్మల్ని ఇట్లా అవహేళన చేయలే. ఆర్ కృష్ణయ్య కానీ జాజుల శ్రీనన్న కానీ ఏమరో తమ్మి బాగున్నావా అంటే బాగున్నావా అన్న అని చెప్పుకున్నాం.
ఇవాళ ఏందన్నా మమ్మల్ని మొత్తం సమాజంలో బతకకుండా చేస్తున్నావు? మా మాకు బీసీలకు ఓ ఓసీలకు రెడ్డిలకు పంచాయతీ పెట్టించి కులం కుంపట్లు పెట్టించి నువ్వు దాన్ని క్యాష్ చేసుకొని ఏమైదాం అనుకుంటున్నావు? మరి ముఖ్యమంత్రి అవుతావా, ప్రధానమంత్రి అవుతావా? నువ్వు ఆ ప ఏదైనా అయ్యేది ఉంటే ముందుగా అన్న తీన్మార్ మల్లన్న, ఫస్ట్ నువ్వేమవుదామా అనుకుంటున్నావో చెప్పు. చెప్పి నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చెయ్యి. మా రెడ్ల శాతం లేదని నువ్వు అన్నావు కదా, మేము వద్దన్నాం కదా, బీసీలే చా నాకు సరిపోతారు అన్నావు కదా. మొన్న జరిగిన ఎలక్షన్లలో మేము రెడ్లు ఓట్లు వేసినా కానీ నువ్వు నమ్మతలేవు కదా. సరే, మా రెడ్ల ఓట్లు ఏదో పిడికడో అడ్డేడో కుండెడో ఎన్నో ఉన్నాయి, నువ్వు ముందుగా రాజీనామా చేయి. చేసి మళ్ళీ ఎలక్షన్లకు పో, ఎమ్మెల్సీ ఎలక్షన్లకు పోయి నువ్వు సరే నీ నీ యొక్క జాతి పట్టుకొని మున్నూరు కాపు జాతిలో ఉన్నావు కదా, మీది కూడా వాళ్ళతోని మాట్లాడుకొని బీసీలతోని మొత్తం అందరితో చర్చించుకొని నువ్వు ఎలక్షన్లకు రా. నువ్వు ఇక ఎలక్షన్లకు వచ్చి గెలిచినాక నువ్వు ఏమవుతావో చెప్పు. అంతేగాని ఈ రెడ్ల తెరువు వస్తే అన్నా బాగుండదు. మేము రెడ్ల మందరం ఒక్కటై ఏం చేద్దాం అనేది మేము ఆలోచన చేస్తున్నాం. మేమందరము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచన చేస్తున్నాము. నీకు ఖచ్చితంగా ఈ రెడ్ల పవర్ ఏందో నీకు చూపిస్తాము. మా యొక్క పవరు నీకు చూపించిన తర్వాతనే మేము నీ సంగతి చెప్తామని ఈ విధంగా మీ ఎలక్ట్రానిక్ మీడియాకు తెలియజేస్తున్నా.